అంటే మీరు ఎక్కడ ఏ రోజున కూడా you did not what you call recapitulate, nor did you ever repent on that.
హ్మ్.
ఎప్పుడు కూడా మొన్నటి వరకు మీరు అసలు మీరు ఏది నేను చెప్పింది వేదం అన్నట్టుగా ఆ, ఉండేది మీ ఆలోచన.
అవును.
బట్ ఈ సడన్ రివలేషన్ అన్నది ప్రపంచాన్ని చాలా డిలైట్ చేసిందండి. మీరు చెప్పిన మాటలు దాంట్లో అసలు పొంగిపోయారు అందరూ కూడా. ట్విట్టర్ అంతా మునిగిపోయింది మెసేజ్లతో.
హ్మ్.
అసలు అంటే రామ్ ram gopal varma గారు మళ్ళీ నెక్స్ట్ ఇన్నింగ్స్ అన్నంత క్రేజ్ క్రేజ్ డెవలప్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
దా ఇప్పుడు ఆ క్రేజ్కి తగ్గ సినిమా చేయాలని మీరు దా at least now even now even are you measuring yardsticks to make your next film?
Hmm. Yeah! Yeah! Hundred percent. See, ఇప్పుడు నే- నేను I grew up on novels of Frederick Forsyth, లేకపోతే ఫిలాసఫీస్ ఆఫ్ షోపెన్హౌర్, నీషే, లేకపోతే ఐన్ ర్యాండ్స్ ఫౌంటైన్ హెడ్, లేకపోతే చేజ్, రాబర్ట్ లుడ్లమ్, ఈ కైండ్ ఆఫ్ ఏ రైటర్స్ అందరూ కూడా I actually read them even before I became a director.
Director, yes.
Yeah! ఆ నాలెడ్జ్ అంతా అప్పుడు అప్పటి నుంచి ఉంది నాకు. ఇది ఇవాళ కొత్తగా రాలేదు.
కొత్తగా వచ్చింది కాదు.
ఆ, మన కోవిడ్లో కూర్చొని చదివి నేర్చుకోవాలా నేను You know అప్పుడు చేస్తే ఆ రేంజ్ సినిమా చేయాలి.
<laughs> కాదు.
ఇంతవరకు ఎందుకు చేయలేదంటే ఇంకా అది పక్కన పెట్టండి. I want to make the biggest film ever అని డిసైడ్ చేసుకున్నాను ఫస్ట్. నా ఫస్ట్ థాట్ అది.
ఓకే.
బిగ్గెస్ట్ ఫిల్మ్ అంటే ఏంటి? మీరు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టారా, ఎంతమంది స్టార్స్ ఉన్నారు, లేకపోతే ఆ, ఎన్ని సంవత్సరాలు తీశారు కాదు. On idea level I wanted it to be the biggest. అంటే ఎంతకన్నా ఒక సబ్జెక్ట్ మ్యాటర్ బిగ్నెస్ అనేది రావటానికి ఛాన్స్ లేదు అని ఒకటి నీ నాకు అనిపించాలి. అప్పుడు దేంతో మెజర్ చేస్తాను నేను? ఫోర్సిత్ బుక్స్తో మెజర్ చేస్తాను, some Hollywood films or some thought I read somewhere or whatever. So నేను మొత్తం ఇంతవరకు చదివి అధ్యయనం చేసిన మట్టి అన్నిటికన్నా పెద్ద సబ్జెక్ట్ అని నా ఫీలింగ్ ఇది syndicate.
Syndicate.
Yeah, so that is what I'm I'm doing.
అంటే ఇప్పుడు మీరు ఇన్ జనరల్ గా మీరు చెప్పింది ఓకే, థాట్ బిగ్ అయినప్పుడు మీరు you make it. ఎందుకంటే ఇప్పుడు గాడ్ ఫాదర్ కూడా ఇప్పుడు మీరు సర్కార్ సినిమాకి ముందు ఒక లైన్ రాసి కింద ram gopal varma సంతకం ఉంటుంది. అంటే
సో ఇప్పుడు మీరు సపోజ్ ఓపెన్హైమర్ ఉందనుకోండి, the making of the atomic bomb, అదే బిగ్ థాట్.
open ever
అది అటామిక్ బాంబ్ ఎందుకు తయారు చేశారు, దాని పరిస్థితుల గురించి ఒక సినిమా చెప్తుందంటే that is the biggest film. ఎందుకంటే that is the atom bomb is the point.
అవును.
Yeah.
But మీరు మ- అంటే మీరు మళ్ళీ మిస్ అవ్వను ట్రాక్ అంటే ఇప్పుడు ద- అదొక్కటి సరిపోదు కదా సార్. ఈ రోజున ఒక సినిమా చేయాలంటే ఒక మంచి మంచి స్ట్రాంగ్ పెద్ద హీరో ఉండాలి, ఆ? అది పాన్ ఇండియా చేయాలి, లేకపోతే ఈ రోజున పాన్ వరల్డ్ అయిపోయింది.
So ఇప్పుడు అది see, పెద్ద హీరో అన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అది స- సందర్భం. ఎందుకంటే సత్యాలు ఎవరు ఉన్నారు? ఎవరు లేరు.
Satya is also పెద్ద సినిమా.
ఎస్, పెద్ద హిట్.
పెద్ద సినిమాలు నేను నేను పెద్ద సినిమాలు బిగ్గెస్ట్ ఫ్లాప్స్ తీసా. RGV కి ఆగ్, అమితాబ్ బచ్చన్, అజయ్ దేవ్గన్, మోహన్ లాల్, సుష్మితా సేన్, అంతకన్నా స్టార్ కాస్ట్ ఆ టైంలో నేను తీసినప్పుడు అది బిగ్గెస్ట్ ఫ్లాప్.
అవును, అంతకన్నా
అది department, Sanjay Dutt, Rana, Amitabh Bachchan, X Y Z వాళ్ళందరూ ఉన్నారు. సో అదేం కాదు, బిగ్గెస్ట్ ఫిలిం అనేది ఎంతమంది స్టార్స్ ఉన్నారు, ఎంత ఖర్చు పెట్టారని కాదు, ఆ సబ్జెక్ట్ మ్యాటర్లో ఉన్న ఒక అట్రాక్షను, దాన్ని మీరు ఎంత సిన్సియర్గా తీశారు అనేది బిగ్గెస్ట్ ఫిల్మ్.
బిగ్గర్ డైమెన్షన్ అదే.
ఇప్పుడు ఓపెన్ హైమర్ ఉందనుకోండి, అది ఆటం బాంబ్ సబ్జెక్ట్ బిగ్గరు, దాంట్లో ఎవరెవరు ఉన్నారా లేరా అనేది మీనింగ్ లేదు అది.
అవునులేండి, Yes, I agree sir, I agree.
అది నేను చెప్పేది.
ఎందుకంటే Ram Gopal Varma is enough to make a film bigger.
Yeah, it is not about Ram Gopal Varma.
There is
ఈ సబ్జెక్ట్ మ్యాటరు రామ్ గోపాల్ కాదు, ఎవడు తీసినా కూడా అంతే ఇంట్రాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు టైటానిక్ ఉందనుకోండి, ఎక్స్ట్రాడినరీ ఫిల్మ్, జేమ్స్ కెమెరన్ తీయకపోయినా కూడా అంతే ఆడుతుంది. కొత్త వాడు తీస్తే వాడు జేమ్స్ కెమెరన్ అవుతాడు. అది నేను చెప్పేది. ఇప్పుడు shiva ఉంది, రామ్ గోపాల్ తీయలేదు కదా, ఎవడో ఊరు పేరు తెలియని ఒకడు తీసాడు, వాడి పేరు రామ్ గోపాల్ వర్మ. తీసిన విధానం బట్టి రామ్ గోపాల్ అయ్యాడు. రామ్ గోపాల్ వర్మ మలాన shiva అవల, అది నేను చెప్పేది.
of course of course of course. అంటే ఇప్పుడు మీరు చేయబోతున్న ఈ సినిమా syndicate కంటెంట్ బిగ్గర్ అని మీరు చెప్పారు. ఇది ఎప్పుడులోగా ప్రారంభమవుతుంది?
మార్చ్, యా
ఎప్పుడు మార్చిలో స్టార్ట్ చేస్తారా? ఓ, అంటే మీ సబ్జెక్ట్ అంతా రెడీ అయిపోయిందండి.
మార్చ్లో అంతా రెడీ, అంతా రెడీ అయిపోయింది.
మీరు నార్మల్గా అన్ని సీన్లు ఒకేసారి రాసుకుని పెట్టుకోవడాలు గట్టి ఉండవుగా మీకు, ఉంటాయా?
అంటే డిపెండ్స్ ఆన్ the subject. అంటే syndicate కొంచెం చాలా, ఎందుకంటే అది చాలా స్కేల్ చాలా పెద్దది. So you have to do a lot of I mean detailing work. అప్పుడు అది మీకు ఫుల్ స్క్రిప్ట్ లేకపోతే, ఇప్పుడు satya అంటే అప్పటికప్పుడు ఆలోచించి సీన్లు తీసేయచ్చు, syndicate తీయలేము అలాగే.
అవునా? సో it needs ఆ హోంవర్క్ అంతా కం అసలు నాకు తెలియని డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు satya చూసిన తర్వాత ఇమీడియట్ గా syndicate ఐడియా వచ్చిందా? syndicate ఐడియా వస్తుండగా మధ్యలో మీరు satya చూసారా?
కాదు, నేను నేను ఇందాక ఏం చెప్పా అంటే, నా సబ్జెక్ట్ మ్యాటర్స్ అన్నీ నా దగ్గర నేను డైరెక్టర్ అవ్వక ముందు నుంచి ఉన్నాయి.
ఓ, syndicate కూడా ఉందండి?
syndicate అని ఉండ ఉండదు.
ఉండదు, అఫ్ కోర్స్ అఫ్ కోర్స్. దానికి సంబంధించిన ఒక ఐడియాలజీ ఏదో ఒక ఐడియాలజీ ఏదో ఉంటుంది దాని ప్రకారం.
ఆటల్లోంచి ఒక పర్టికులర్ సెక్షన్ తీస్తాను. యా, అది ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక ఇప్పుడు syndicate ఉందనుకోండి, దాని బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనకి సిక్స్టీస్లో వాటిలో స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండే.
ఇప్పుడు దాన్ని తీశారు బయట.
స్ట్రీట్ గ్యాంగ్స్ అంటే వీధి రౌడీలు అంటారు, ఒక చిన్న గ్యాంగ్ ఉంటుంది.
అవును,
వీళ్ళందరూ కూడా పొలిటికల్ పార్టీస్లో జాయిన్ అయిపోయారు ఒక పర్టికులర్ టైంలో. శివసేన, శివసేన ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల కూడా Correct.
అన్ని పార్టీల్లోనండి, అక్రాస్ the country.
Hmm?
ఉమ్.
తర్వాత స్మగ్లర్స్ వచ్చారు. ఎలక్ట్రానిక్ గూడ్స్, గోల్డ్ అనేది విపరీతం డిమాండ్ ఉంది కాబట్టి స్మగ్లర్కి వచ్చింది అది. మన్మోహన్ సింగ్ ఎకనామిక్ రిఫార్మ్స్ అయ్యాక స్మగ్లర్స్ మాయమైపోయారు. తర్వాత నైంటీస్లో కార్పొరేట్ గ్యాంగ్స్ వచ్చినాయి. డి కంపెనీ, చోటా రాజన్ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు కూడా ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఫైవ్ టెన్కి వెళ్ళిపోయారు. సో యాక్చువల్గా ఇంక లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఒక ఆర్గనైజ్ క్రైమ్ గ్యాంగ్ అనేది లేదు. ఆ? కానీ ఏంటి, స్ట్రీట్ గ్యాంగ్స్ పోగానే ఇంక మళ్ళీ స్ట్రీట్ గ్యాంగ్స్ ఉండవు అనుకున్నప్పుడు స్మగ్లర్స్ వచ్చారు. స్మగ్లర్స్ పైగా మళ్ళీ క్రైమ్ రాదు అనుకుంటే మళ్ళీ వీళ్ళు వచ్చారు.
కార్పొరేట్ గుండాలు వచ్చారు.
సో క్రైమ్ అనేది ఎప్పుడు వేరే రూపంలో మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటుంది. టెర్రరిస్ట్లో కూడా బ్లాక్ సెప్టెంబర్ గ్రూప్స్తో స్టార్ట్ అయింది ఫస్ట్. వాళ్ళని నాశనం చేసిన తర్వాత సడన్గా కూడా అల్ ఖైదా వచ్చింది. అల్ ఖైదాని డిస్ట్రాయ్ చేశాక ఐసిస్ వచ్చింది. వచ్చిన ప్రతిసారి it is bigger and it is more dangerous. అది that is a cycle of crime.
Correct.
Yeah, so దాంట్లో నేను I want make a futuristic crime film. And future అంటే not sci-fi కాదు, రేపు అవ్వచ్చు, నెక్స్ట్ వారం అవ్వచ్చు.
అదే నెక్స్ట్ ఎస్
ఇప్పుడు మీరు సెప్టెంబర్ లెవెన్త్ అటాక్ జరిగింది, అప్పుడు అల్ ఖైదా అనేది తెలిసింది మనకి. సెప్టెంబర్ టెన్త్ కూడా తెలియదు. అంటే సెప్టెంబర్ టెన్త్న జనాలకి రేపటి నుంచి ప్రపంచం మారిపోతుంది అడగడం తెలుసా?
వన్ డే ముందు కూడా తెలియదు.
తెలీదు. యా.
తెలియదు.
అప్పుడు నేనేమంటున్నాను, ఒక in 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 a few weeks అని వస్తుంది ముందు ఒక సూపర్.
తెలియదు కదా. ఉమ్, ఉమ్.
అంటే నేను ఫ్యూచర్ అని చెప్తున్నా, కానీ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ వారం,
రేపైనా కాదు.
ట్వంటీ ఫిఫ్టీ లేకపోతే ట్వంటీ సెవెంటీ కాదు.
అదే.
యా, అది ఎప్పుడు వస్తే అదే రోజు అంతే స్టార్ట్ అయ్యేది.
అదేలేండి. అంటే ఇప్పుడు ఇన్ జనరల్ గా ఇప్పుడున్న సినిమా అంటే మ్, I-
hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.